నేను వెళ్తాను రే అక్క.
హాయ్, అందరికీ నమస్కారం. So please subscribe Gangaputra Bunny YouTube channel.
Hi, అందరికీ నమస్తే. నేను మీ Gangaputra bunny. గత 4 రోజుల నుంచి మా వేట సముద్రంలో కంటే బీచ్ ఒడ్డున ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. కారణం ఏంటంటే వీళ్ళకి పడేటివి ధర తక్కువ, చేపలు ఎక్కువ. వీటిని కవ్వాలా అంటారు. కిలో కేవలం 10 రూపాయలు మాత్రమే. వీటిని కేజీ లెక్క కాకుండా పనం లెక్క లెక్క పెడుతూ ఉంటారు. పనం అంటే 80 చేపలు. ఒక్క పనం కేవలం 50 రూపాయలకు మాత్రమే అమ్ముతున్నారు. అంటే ఒక్క చేప రూపాయి కంటే తక్కువ. ఒక్కసారి వాళ్ళ మాటల్లో వినండి.
బాబాయ్, ఇదే వల? కవ్వల వల. అంటే ఓన్లీ అవి మాత్రం వస్తాయి, ఇంకేం ఉంటాయా?
కవ్వలే వస్తాయి దీనికి.
నువ్వు కూడా వేటకి వెళ్తావా?
నేను వెళ్తాను రే అక్క.
ఈ చేపలకు ఇసుక ఉంటుంది కనుక ఇసుక పోవడానికి నీటిలో ఎక్కువగా ముంచుతూ ఉంటారు. చేప నుండి ఇసుక దూరమయ్యేంత వరకు ఈ విధంగా చేస్తూనే ఉండాలి. ఇలా బాగా కడిగిన తర్వాత చేపని ఎండబెట్టడానికి అది ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ వీళ్ళతో పాటు నేను కూడా చేపలు తీసుకువెళ్తూ ఉన్నాను. అప్పట్లో ఎక్కువగా ఇసుకలో ఎండబెట్టేవారు. ఇప్పుడు కొత్తగా చేపలు ఎండబెట్టడానికి ప్లేస్ ని కేటాయించారు. ఈ సీజన్ లో చాలా వరకు తాబేలు బయటకు వచ్చేసి ఇక్కడ ఎక్కువగా ఈ చేపలను ఆడవాళ్ళు మాత్రమే ఎండబెడుతూ ఉంటారు.
అమ్మమ్మ, ఏం చేస్తున్నావమ్మా? ఏం చేస్తున్నావా? ఏం చేస్తున్నావు? లెక్క మర్చిపోతా మధ్యలో మాట్లాడితే. ఏటి చేస్తున్నావు?
చేపలు ఏటి చేస్తారు అడుగు.
చేపలా?
ఎలా అమ్ముతావా లేకపోతే ఎండ పెడతావా?
అమ్ముతాం.
అమ్మమ్మ కెమెరాలో చూసి చెప్పడానికి సిగ్గుపడుతుంది.
తాత, తాత, చేపలు ఎలా పడ్డాయి ఈరోజు? ఏ చేపలు పడ్డాయి తాత?
కవ్వలు పడ్డాయి.
ఏ చేపలు?
కవ్వలు.
ఎన్ని పనాలు ఉంటాయి?
మొత్తం 50 పనాలు.
50 పనాలు ఉంటాయా? 50 పనాలు అంటే ఎంత కొన్నాయి? 5,000కా? పంట పండింది ఇవాళ. నీ పేరేం పేరు?
నోకమ్మ.
నోకమ్మా. ఓకే, ఇవేం చేపలు ఇవి?
మొరవలా.
మరవలా? మరవలా కవ్వాలా?
మొరవలే.
మరవలా? దీన్ని ఏం చేస్తారు?
ఉప్పేస్తాం.
ఉప్పేసి?
ఉప్పేసి ఎండేస్తాం.
ఎండబెడతారా? ఎండబెట్టిన తర్వాత ఏం చేస్తారు?
అమ్ముతాము.
ఆహా. ఇప్పుడు పచ్చిగుంటే దీని రేట్ ఎలా ఉంటుంది? అమ్మితే, ఎండబెట్టిన తర్వాత రేట్ ఎలా ఉంటుంది దీనిది?
మనం ఎండబెడితే కేజీ 400కి వెళ్తాయి మొరవలు.
కేజీ 400కి వెళ్తాయా? పచ్చిగుంటే?
పచ్చిగుంటే పణమా 200కి వెళ్తాయి.
కింద పడి చేపలన్నిటిని వేరేసి ఒక సింకంలో అయితే వేస్తూ ఉన్నారు. ఈ రోజు పంట పండింది. టైం 2 అవుతుంది. ఈ రోజు మధ్యాహ్నం భోజనం ఇక్కడే భుజిస్తూ ఉన్నారు. ఇలా ప్రతిరోజు కాకుండా చేపలు ఎక్కువగా ఉన్న రోజు ఈ విధంగా అవుతూ ఉంటాయి. నిజంగా చెప్తున్నాను, మా మత్స్యకారులు డబ్బులు సంపాదించాలి ఎంతో కష్టపడితే గానీ రాదు. ఈ పని వల్ల మధ్యాహ్నం భోజనం తినడానికి ఎక్కువ టైం కేటాయించలేకపోతే చేపలను ఈ విధంగా అయితే ఎండబెడుతూ ఉంటారు. వీటిని ఒక్క రోజు, 2 రోజులు కాదు, నెల రోజుల వరకు ఎండబెడుతూనే ఉండాలి. వీటిలో కొన్ని చేపలు పోవచ్చు కూడా. చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. లాభమైన నష్టమైన అస్సలు భయపడరు. మా ఊరు చేపలను ట్రై చేసుకునే కొత్త ప్లాట్ఫామ్స్. ఇక్కడ నుంచి చూస్తే మా బీచ్ ఎంత అందంగా ఉంది. మరుసటి రోజు కూడా మా బీచ్ లో చేపలు చాలా ఎక్కువగా పడ్డాయి. ఇలా చూస్తూ ఉంటే చేపల జాతరలా కనిపిస్తుంది.
ఇలాంటి చేపలు పడేటప్పుడు బీచ్ లో ఎక్కువ మందితో కలకలాడుతూ ఉంటుంది. నిన్నటి కంటే చేపలు ఈ రోజు ఎక్కువగా పడడం వల్ల ఈ రోజు కూడా సమయం కాస్త ఎక్కువ అయ్యేటట్లుంది. మా గంగపుత్రుల దగ్గర డబ్బులు లేకపోవచ్చేమో కానీ సహనం, ఓర్పు చాలా ఎక్కువగా ఉంది. ఇలా చూస్తూ ఉంటే నాకు చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయి. అప్పట్లో మామిడి చెట్టు ఎక్కి ఈ విధంగానే పంటలు దులిపేవారు. ఇక్కడ చేపలను అలానే చేస్తున్నారు. నేను ఇలా మోస్తూ ఉంటే నాకు ఎద్దులు గుర్తొస్తున్నాయి. మేము మోసే వాటిలో వల మాత్రమే కాదు, రాళ్ళు కూడా ఉన్నాయి. ఎంత బరువు ఉంటుందని అస్సలు అనుకోలేదు. పాపం ఎలా మోస్తున్నారు అసలు అర్థం కావడం లేదు నాకు. ఎంత కష్టమైనా ఇష్టంగా చేస్తారు. ఇలాంటి విషయాలు అస్సలు తగ్గేదేలే. వీటిలో కొన్ని చేపలు, కొన్ని పీతలు ఉన్నాయి. వాళ్ళకి హెల్ప్ చేసినందుకు రెండులో కొన్ని తీసుకోమని చెప్పారు. వీళ్ళకి అలాగే కొన్ని రొయ్యలు కూడా వచ్చాయి. ఈ రొయ్యలు కేజీ 500 రూపాయల వరకు ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న చేపను అయితే గుజరాత్ లో ఈ విధంగా అయితే దింపుతూ ఉన్నారు. గుజరాత్ బోట్ నుండి చేపలు బయటకి ఏ విధంగా తీస్తారో నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఈలోగా అయితే నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.